మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సాధారణంగా అమ్మాయిల్లో ఎక్కువ శాతం మంది స్మూత్ అండ్ షైనీ హెయిర్ ను ఇష్టపడుతూ ఉంటారు. అయితే అందరికీ అటువంటి హెయిర్ ఉండకపోవచ్చు. ఈ క్రమంలోనే సెలూన్ లో వేలకు వేలు ఖర్చు పెట్టి కెరాటిన్ ట్రీట్మెంట్ చేయించుకుంటూ ఉంటారు. కానీ పైసా ఖర్చు లేకుండా ఇంట్లోనే చాలా సులభంగా స్మూత్ అండ్ షైనీ హెయిర్ ను పొందవచ్చు. అందుకు ఇప్పుడు చెప్పబోయే సింపుల్ Hair Mask చాలా అంటే చాలా అద్భుతంగా సహాయపడుతుంది. మరి ఇంతకీ ఆ మాస్క్ ను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఒక చూపు చూసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో 3 టేబుల్ స్పూన్లు అలోవెరా జెల్ వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్లు fresh lemon juice, 1 table spoon ఆముదం వేసుకుని స్పూన్ తో బాగా మిక్స్ చేసుకోవాలి. చివరగా ఒక ఎగ్ బ్రేక్ చేసి వేసి అన్నిటినీ మరోసారి కలుపుకోవాలి. ఇలా తయారు చేసుకున్న మిశ్రమాన్ని జుట్టు కుదుళ్ల నుంచి చివర్ల వరకు పట్టించాలి. మాస్క్ అప్లై చేసుకున్న 30 లేదా 40 నిమిషాల అనంతరం మైల్డ్ షాంపూను ఉపయోగించి శుభ్రంగా హెయిర్ వాష్ చేసుకోవాలి. గుడ్డులో ఉండే ప్రోటీన్లు మరియు కొవ్వు ఆమ్లాలు జుట్టుకు చక్కని పోషణ అందిస్తాయి. మూలల నుంచి జుట్టును బలోపేతం చేస్తాయి. Hair Fall, హెయిర్ బ్రేకేజ్ ను అరికడుతాయి. అదే సమయంలో జుట్టుకు మంచి తేమను అందించి స్మూత్ గా మరియు షైనీగా మెరిసేలా ప్రోత్సహిస్తాయి. అలాగే అలోవెరా జెల్, ఆముదం, Lemon Juice కూడా జుట్టును స్మూత్ గా మార్చడానికి, షైనీగా మెరిపించడానికి సహాయపడతాయి. అలాగే బలహీనమైన కురులను ఇవి బలోపేతం చేస్తాయి. జుట్టు ఒత్తుగా పొడుగ్గా పెరిగేలా సైతం ప్రోత్సహిస్తాయి. ఇలాంటి మరిన్ని Telugu Tips కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.